ఇంట్లో ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీని మెడబెట్టుకొని బయటికి ఎలా గెంటాలి అనేదే వీడియో అనమాట. నిజంగా మెడబట్టుకొని మనము గెంటి వేయగలమా? అది మన వల్ల అవుతుందా అనంటే అవుతుందండి. అది ఎంత పెద్ద శక్తి అయినా సరే, అది ఎంత పెద్ద నెగిటివ్ శక్తి అయినా సరే. అయితే నెగిటివ్ శక్తి అనే నెగిటివ్ శక్తులు అనేవి ఇంట్లోకి ఎలా వస్తాయి అనేది ముందు తెలుసుకుందాం. నెగిటివ్ శక్తులు అనేవి కొన్ని నెగిటివ్ శక్తులు అయితే మన కర్మల రూపంలోనే వస్తాయండి. కొన్ని కాదు, అన్నీ. సృష్టిలో ఏది జరిగినా కూడా అది మన కర్మ ప్రకారంగానే ముందే రాసి పెట్టుకొని, ఏం జరగాలో అది రాసి పెట్టుకొని మనం పుడతామండి. అది ఏదో సడన్గా జరిగింది, లేకపోతే మన వల్ల జరిగింది, మనమే తప్పు చేసినాము, లేకపోతే వేరే వాళ్ళు ఇతరులు తప్పు చేయడం వల్ల మన జీవితం ఇలా జరిగింది అని చెప్పేసి ఇతరుల మీదనో మన మీద మనము బ్లేమ్ చేసుకుంటూ ఉంటాం. కాదండి, ముందే మనము మనకు రాత రాసి గీత గీసి భగవంతుడు భూమి మీదకి పంపిస్తాడనమాట. కాబట్టి అక్కడ మనము తెలియకుండా తప్పు చేయడం కానీ అలాంటివి ఏమీ ఉండవండి. ఎవరైనా మన మీద మంత్రప్రయోగాలు తంత్రప్రయోగాలు చేయడం కూడా అది మన పూర్వజన్మ పాపకర్మలే. పూర్వజన్మలో మనం గనక వాళ్ళకి ఏమైనా చేసుంటే వాళ్ళు ఈ జన్మలో మనకు చేస్తున్నారనమాట. అది అట్లా అని చెప్పేసి ఓకే నా పూర్వజన్మ కర్మ కాబట్టి నేను అనుభవిస్తా అని చెప్పేసి ఏడుస్తూ కూర్చోవడం కాదండి, పరిష్కార మార్గాలు వెతకాలి. అయితే పరిష్కార మార్గాలు ధర్మబద్ధంగా ఉండాలి. అయితే భగవంతుణ్ణి శరణు వేడితే తప్పకుండా భక్తి మార్గంలో నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా హెవీ రేంజ్లో బయటికి నెట్టివేయబడుతుంది. భక్తి మార్గం ప్రాసెస్లో మనము ప్రతిరోజు నిత్య పూజ చేస్తూ ఉంటాం కదా, నిత్య పూజ ద్వారానే పావు భాగం స ముప్పావు భాగం అట్లా వెళ్ళిపోతుందండి, చాలా వరకు వెళ్ళిపోతుంది. కాకపోతే స్తోత్రం అనేది చేయాలి, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు మన ఇల్లు ఎలా ఉంటుంది, మన ఇంట్లో ఎలా ఉంటుంది గుర్తించాలి కదా. ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ ఉందని గుర్తిస్తేనే కదా మనం దాన్ని వెళ్ళగొట్టగలుగుతాం. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎప్పుడూ మనసు కకలా వికలంగా చాలా బాధగా ఉంటుందండి. సరే ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ లేకున్నా కూడా ఇంట్లోకి రాగానే బాధగా అనిపిస్తుంది, మనసులో కెలికినట్టుగా ఇట్లా వేదనగా అనిపిస్తుంది అనమాట. ఏ సందర్భం ఏమీ లేకపోయినా కూడా అది నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్టేనండి. ఇల్లు చీకటి చీకటిగా ఉంటుంది, అన్ని లైట్లు వేస్తాం ఓకే, కానీ ఇల్లు ఏదో బోరు అన్నట్టుగా హారర్ సినిమాల్లో ఏదో ఉంటుంది చూడండి, బో అన్నట్టుగా అట్లా అనిపిస్తుంటుంది అనమాట. ఇల్లు ఇంట్లో గుబులు గుబులు అవుతుందండి. బయట తిరిగినంతసేపు ఏమీ అనిపించదు. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినాం అనుకోండి, ఆ చేంజ్ అనేది ఈజీగా కనిపిస్తుంది. బయటికి వెళ్ళి తిరిగి తిరిగి ఇంట్లోకి వచ్చేసరికి ఏందో మనసులో గుబులు గుబులుగా భయం భయంగా అవుతుంటుంది. అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇంట్లో మనము నిత్య పూజ అనేది చేస్తూ ఉండేవాళ్ళం కూడా మెల్లిమెల్లిగా నిత్య పూజ ఆపేస్తుంటామండి. నిత్య పూజ చేయబుద్ధి కావాలని అనిపించదండి. ఇంకా నిత్య పూజ చేయకుండా బ్రతికితే ఏమవుతుంది అనే ఒక ప్రశ్న కూడా ఉదయించి ఇంకా దానికి మనం సమర్థించుకొని నిత్య పూజ చేసే వాళ్ళందరూ, చెయ్యని వాళ్ళందరూ బ్రతకట్లేదా, నిత్య పూజ నేనెందుకు చేయాలి అని చెప్పేసి భగవంతుడి మీద నుంచి నమ్మకం కూడా ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. అది దుష్టశక్తి ప్రభావం అనేది మరీ ఎక్కువగా ఉంటే, అది ఎక్కువ శక్తిగల దుష్టశక్తి అయితే మనల్ని ఆ విధంగా ప్రభావితం చేయగలదు. అయితే చిన్న దుష్టశక్తులు కూడా ఉంటాయి, స్మాల్ ఎనర్జీస్వి. అవి మన మీద ప్రభావం చేయాలని చూసినా కూడా మన భగవత్ ఎనర్జీ, మన నిత్య పూజ ఎనర్జీ దాన్ని తిప్పి కొట్టేస్తుందండి. అందుకనే నిత్య పూజ ప్లస్ స్తోత్రము, ఇల్లు నీట్గా పెట్టుకోవడం. ముఖ్యంగా ఈ నెగిటివ్ శక్తులు నిలబడాలంటే వాటికి మురికి స్థలం అనేది కావాలన్నమాట. వాటి కాళ్ళు అక్కడనే నిలబడతాయి అన్నమాట. శుభ్రంగా ఉన్న ప్లేస్లో అవి నిలబడలేవన్నమాట. అంటే గాలిలో ఉండొచ్చు కదా అని అంటే అట్లా కాదండి. అసలు శుభ్రంగా ఉన్న ప్లేస్లో నెగిటివ్ శక్తులు ఇష్టపడవన్నమాట. అక్కడి నుంచి పారిపోతాయి కూడా చెప్పాలంటే. ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడము, ఇంటి కబోర్డ్స్ కాడ నుంచి ప్రతి ఒక్క వస్తువును, ప్రతి ఒక్క దాన్ని బాత్రూంలో చుట్టుపక్కల మొక్కలు పెంచడం కూడా మంచిది. నెగిటివిటీ ఎనర్జీని పారద్రోలుతాయి. మంచి మంచి తులసి, తులసి, మారేడు, ఉసిరి ఇలాంటివి కూడా పెంచాలి. మంచి మంచి సువాసన గల మల్లె మొక్కలు ఇలాంటివి కూడా పెంచాలి. అయితే ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇల్లు లైట్లు వేసినా కూడా చీకటి చీకటిగా ఉంటుంది. నిత్య దీపారాధన ఒకవేళ బలవంతంగా మనం చేసినా కూడా పూజ గది చీకటి చీకటిగా ఉంటుందన్నమాట. ఎప్పుడు వెలిగించే దీపాలు కళాకాంతితో ఉండకుండా బోసిపోయినట్టుగా, దేవుళ్ళందరూ ఏదో నిరుత్సాహంగా ఉన్నట్టుగా ఫోటోల హావభావాలు కూడా మనకు కనిపిస్తాయి. డల్గా ఉంటుంది పూజ గది. మనం కూడా చాలా డల్గా పూజ చేస్తుంటాం. ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఒక్కొక్కసారి మనము బయట ఏదైనా తొక్కినప్పుడు, లేకపోతే ఎవరి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్న ఇంటికి వెళ్ళినప్పుడు అవి ఒకటి రెండు మనతో పాటు వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళ ఇంటి నుంచి. అయితే అందరికీ అందరి వెంట రావు నెగిటివ్ ఎనర్జీస్, నిజం. అవి పాతుకుపోయినాయి అంటే ఆ ఇంట్లో పాతుకుపోతాయి అంతే. మన వెంట వచ్చినాయి అని అంటే మన కర్మ ఉందని అర్థం. మన పూర్వజన్మ పాపకర్మ, ప్రారబ్ధ పాపకర్మ అనుభవించడానికి అది టైము నిర్ణయించబడింది అని చెప్పేసి అర్థం. అంతేగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి పోకపోతే బాగుండేది, అవి మనతోని రాకపోయేవి అని అనుకోవడానికి వీల్లేదు. అవి వస్తాయి, అంటే రావాలని రాసి పెట్టుంటే వస్తాయి. పూజలు చేయకపోయినా, భగవన్నామాన్ని అటు భగవంతుడిని నమ్మకపోయినా అవి వాళ్ళ కర్మ లేకపోతే వాళ్ళతోని వెళ్ళవు అవి, అట్లన్నమాట. పక్కింట్లోకి తొంగి కూడా చూడవు అవి. అయితే నెగిటివ్ ఎనర్జీస్ అంటే మరి ఇంత చక్కగా చెప్తున్నారు అక్కయ్య, మీకు ఎలా తెలుసు అని అంటే, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి దాదాపుగా చిన్నప్పటి నుంచి నాకు కనిపించడం అనేది జరుగుతుందన్నమాట. నా కళ్ళకు కనిపిస్తాయి అన్నమాట. అంతే. అవి ఎందుకు కనిపిస్తాయి అనేది ఇంట్లో వాళ్ళకు కూడా అర్థం కాలేదు, ఎన్ని తాయెత్తులు కట్టించినా కూడా అర్థం కాలేదు. అట్లనే కనిపిస్తాయి అనమాట. ఎవరింటికైనా వెళ్తే కూడా వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే నాకు తెలిసిపోతుంది అనమాట. అట్లనమాట. ఆ శక్తి అనేది చిన్నప్పటి నుంచే ఉంది. అది శక్తి అనను, చాలా నేను దాని గురించి చాలా బాధపడ్డానమాట. చిన్నప్పుడు భయపడి ఏడ్చి జ్వరం వచ్చేది, ఇట్లాంటివన్నీ జరిగేవి. తర్వాత భక్తి మార్గంలో వచ్చే వరకు కూడా భయపడి చచ్చేదాన్ని. ఎందుకంటే పక్కకే ఎవరో, అంటే భక్తి మార్గంలోకి రాకముందే పక్కకు ఎవరో నిలబడ్డట్టు, పక్కన నుంచి ఎవరో సడన్గా ఇట్లా మెరుపు వేగంతో పోయినట్టు, అంటే సినిమాలలో అబద్ధం కాదు, అది నిజమే. అట్లనే ఆకారాలు కనిపించడము, ఒక్కొక్కసారి మనుషుల ఆకారాలు ఇట్లా ఆత్మలాగా ఇట్లా కనిపించడాలు, ఇలాంటివన్నీ జరిగేవి. కాబట్టి నేను చాలా జడుసుకొని చచ్చేదాన్ని. ఒక్కదాన్ని మాత్రం ఇంట్లో ఉండకపోయేదాన్ని. కానీ భక్తి మార్గంలోకి వచ్చి లలితా సహస్రనామ పారాయణ స్టార్ట్ చేసినాక నాలుగైదు సంవత్సరాలకు మెల్లిమెల్లిగా నిర్భయత్వం అనేది ఏర్పడి కనిపించినా కూడా భయపడని స్టేజ్ వచ్చి, ఇక మనం భయపడం కాబట్టి అవి కనిపించవు అనమాట. ఈమె దగ్గర కనిపించినా ఒకటే, కనిపించకపోయినా ఒకటే, ఈమె భయపడట్లేదు కాబట్టి ఈమెను భయపెట్టించాల్సిన అవసరం లేదని ఇంకా అవి సైలెన్స్గా ఉంటాయన్నమాట. అవి భయపడే వాళ్ళను ఇంకెక్కువ భయపెట్టిస్తాయి అనమాట. అయితే అందరికీ ఈ విధంగా నెగిటివ్ శక్తులు కనిపించవండి. కాకపోతే ఇంట్లో ఏమైనా నెగిటివ్ శక్తులు ఉన్నప్పుడు నేను ఇప్పుడు చెప్పిన యొక్క చెప్పిన పరిస్థితులన్నీ ఏర్పడతాయి. ఇంట్లో మీరు ఏమైనా ఒక పని మొదలుపెట్టితే ఆ పని కానే కాదండి. ఇంట్లో వాళ్ళ మొహాలు కూడా వాడిపోయినట్టుగా అయిపోతాయి, డల్గా అయిపోతాయి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు ఊకే జ్వరం వస్తుందండి. హాస్పిటల్ చుట్టూ ఒకరికి జ్వరం తగ్గిందంటే ఇంకొకరికి ఏదో ఒక జబ్బు వస్తుంది, ఇంకొకరికి ఏదో వస్తుంది. అట్లా అంటే ఒక్కరికి ఏదో వచ్చి తగ్గితే సరేలే వాళ్ళ కర్మ ప్రకారంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ ఇంటిల్లాదులకి ఊరికూరికే ఆ హాస్పిటల్ చుట్టూ తిరగలేక ఇంకా విసుగు వచ్చేస్తుంది అనమాట. అట్లా ఎప్పుడు చూడు ఒకరికి కాకుండా ఒకరికి జ్వరాలు, జలుబులు ఏదో ఒకటి అవుతుంటుంది అనమాట. విరోచనాలు ఏదో ఒకటి అవుతుంటుంది. ఇక ఇక ఇంకొకటి ఏంటంటే మన భగవత్ ఎనర్జీ ఉన్నప్పుడు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉన్నప్పుడు, దైవిక శక్తి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే సుగంధభరితమైన వాసనలు వస్తాయి కదా. అట్లనే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు ఆల్రెడీ ఇల్లు చీకటి చీకటిగా ఇదంతా అయిపోయింది కదా. ఇంకా అంతకు మించి ఏం జరుగుతుందంటే నార్మల్గా మనము ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, మాట్లాడుకుంటూనో మన కుటుంబ సభ్యులము, సడన్గా ఒక బ్యాడ్ స్మెల్ అనేది మధ్యలో ఉదయిస్తుంది అనమాట. అంటే ఎంత బ్యాడ్ స్మెల్ అంటే భరించలేక వాంతికి వచ్చేటట్టు వస్తుంది అనమాట. అవి నేను ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి మీకు చెప్తున్నా. అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయినరు అది. కాకపోతే నాకు కనిపిస్తాయి, వాళ్ళకి కనిపించవు అంతే. అయితే ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు ఇంకా మనీ లాస్ కూడా అవుతుంటుంది. నేను చెప్పింది ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అందులో ఒక ఐదారన్నా అవుతాయండి. ఏదో ఒకటి అయిందనుకోండి, మనీ లాస్ అయిందనుకోండి, అది ఇక నెగిటివ్ శక్తులు ఉన్నాయని అర్థం కాదు. ఈ ఇట్లనే ఇల్లు చీకటి కావడము ఇవన్నీ చాలా చెప్పినాయి కదా, అందులో చాలా సిమ్టమ్స్ ఒక నాలుగైదు అయినాయి అనుకోండి, అప్పుడు అది నిజంగానే ఇంట్లో నెగిటివ్ శక్తులు ఉన్నాయని అర్థం, మీరు గ్రహించండి. ఇంకా మూడు ఎప్పుడు బాగుండదు, డిప్రెషన్ వచ్చినట్టుగా ఎప్పుడు సాడ్గా ఉంటాము నెగిటివ్ శక్తులు ఉన్న ఇంట్లో. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా డల్గా ఉండడము, వాళ్ళకి చదువుకోవాలని అనిపించదు, వాళ్ళకు స్కూల్కి వెళ్ళాలని అనిపించదు, అన్ని పనులు కుంటుపడుతుంటాయి, అనారోగ్యాలు ఇవన్నీ చెప్పినాయి కదా, ఇట్లా ఉంటుంది అనమాట. అయితే ఈ ఇలాంటి మరి నెగిటివ్ శక్తులను నెట్టివేయకపోతే మన జీవితమే అగమ్య గోచరంగా మారిపోతుంది కదా. మరి అలాంటి తప్పు చేయకూడదు మనం. వాటికి రంగంలో దిగాలన్నమాట, రంగస్థలంలో దిగాలి. ఆ నెగిటివ్ శక్తులను మెడబట్టుకొని బయటికి గెంటి వేసే కార్యక్రమం చేయాలి. ఓకే, అవి మన కర్మ ప్రకారంగానే మన ఇంట్లోకి వచ్చినాయండి. ఇక వాటిని మెడబెట్టుకొని ఎట్లా బయటకి గెంటేయాలో మనం ప్రాసెస్ చెప్తా వినండి. ఇది కొంచెము కష్టమైనా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే మన జీవితం మంచి బాటలో నడవడానికి, మన పిల్లల మన భవిష్యత్ మన పిల్లల భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు కోసము మనము ఎంత త్యాగాలైనా చేయాలి, చేత కాకపోయినా కూడా. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా నెగిటివ్ శక్తులను తరిమేయాలంటే ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడము చాలా ముఖ్యం. ఇదే ముఖ్యమైన పాయింట్ ఇదే అండి. ఇంటి చుట్టూ కూడా, ఇంటి చుట్టూ ఇల్లు బాత్రూమ్లే కదా, బాత్రూమే కదా, అది బ్యాడ్గుంటే ఏంది, బాత్రూమ్ బ్యాడ్గా ఉండాలా ఏంది, బాత్రూమ్ కూడా నీట్గా ఉండాలి. సింకులు, బాత్రూమ్లు, ఇక్కడ ఇట్లా హాల్ టెక్ ఉంటే మనకి పైన మనం హాల్ టెక్ అని ఈ మధ్య చేపిస్తున్నాం కదా, అవి డిజైన్ డిజైన్గా చేపిస్తారు కదా, డిజైన్ డిజైన్ల మధ్యలో బూజులు ఉంటాయి అనమాట. ఇట్లా బూజులు మనకు కనిపించవు హాల్ టెక్లో. అప్పుడు వాటిని కూడా మంచిగా బూజుకర్ర పెట్టి చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. టేబుళ్ళ కింద, మంచాల కింద కూడా బూజులు ఉంటాయి, అవన్నీ శుభ్రం చేసుకోవాలి. మీద మీద చేసుకోవడం కాదు. మళ్ళీ బట్టల కబోర్డ్స్, బట్టలు నీట్గా మడతపెట్టి ఉండాలి. పిచ్చి పిచ్చిగా కుక్కేయొద్దు. ఇట్లా కబోర్డ్ తెరవంగానే మీద మన బట్టలు బట్టలన్నీ మన మీద పడిపోతాయి. అదంతా నెగిటివ్ ఎనర్జీ అండి. చెప్పులు, కుప్పెడి చెప్పులు అక్కడ, లేకపోతే అక్కడో చింపు ఇక్కడో చింపు, బట్టల మూటలు, ఇవన్నీ ఇట్లా ఇది కాదు. చాలా నీట్గా పెట్టుకోవాలి ఇల్లు. కష్టపడాలి. ఎంత కష్టపడాలంటే ఆ యోగా ఎక్సర్సైజ్లు ఏమైనా చేసే వాళ్ళైతే అది మానేసేయండి. మానేసి ఇల్లు నీట్గా పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకా ఇల్లు ఒకటే కాదు, బాత్రూంలో అన్నీ ఇట్లా నీట్గా పెట్టుకొని తర్వాత ప్రతి శుక్రవారము పసుపు గడపలు చేసుకోవాలండి. పసుపు గడపల వలన చాలా ప్రయోజనాలు ఉంటాయండి. మీరు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే పసుపు గడపల్ని వారానికి మూడు సార్లు చేయండి. అంటే day by day, day by day, day by day చేయండి. ఎందుకంటే పసుపు రాసినప్పుడు దాని వాసన అది మనకు వైద్యపరంగాను మంచిది. మళ్ళీ నెగిటివ్ శక్తిని నెట్టివేయడంలో పసుపు చాలా పాత్ర వహిస్తుందండి. పసుపు రాసి వదిలేయండి. ఒకవేళ బొట్లు బోనాలు అవన్నీ పెట్టడానికి మీకు తీరిక లేకపోతే నేను కూడా అదే పని చేస్తాండి. ఒకవేళ అప్పుడప్పుడు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుంది అన్నప్పుడు ఏం చేస్తా అంటే వారానికి మూడు సార్లు పసుపు రాసి వదిలేస్తా. గడపల్ని ఫస్ట్ క్లీన్ చేస్తా ఒక క్లాత్తోని, తడి క్లాత్తోని. తర్వాత పసుపును నీళ్ళతోని కలిపి ఆ పసుపు ముద్దను ఇట్లా రాసేసి, చాలా ఎక్కువ పసుపు మంచిగా రాసేస్తా. మూడు గడపలకు రాసేస్తా. పసుపు స్మెల్ అనేది ఇంట్లో గుబాలిస్తుంది ఇక పసుపు స్మెల్ నెగిటివ్ ఎనర్జీని పారద్రోలుతుంది అది. తర్వాత అప్పుడప్పుడు మామిడాకులు కట్టుకోండి. ఇంకోటి ఏంటంటే నిత్య పూజ కంపల్సరీ చేయాలి. చేత కాకుండా చేస్తాయి అవి నెగిటివ్ శక్తులు. ఒకవేళ శక్తి ఎక్కువ ఉంటే మనం ఏం చేయాలి, ఏదో ఒక టైంలో డే మొత్తంలో ఏదో ఒక టైంలో పడుకునే ముందైనా సరే స్నానం చేసేసి ఒక టీ స్పూన్ టీ స్పూన్ నూనె వేసేసి దీపాలు వెలిగించి పడుకోవాలి అంతే. దీపాలు వెలిగించి బెల్లం ముక్కు ఏదో ఒక నైవేద్యం పెట్టి, అంటే టైం తప్పినా కూడా దీపారాధన ఆపకూడదు. దీపారాధన ఏదో ఒక టైంలో చేస్తూనే ఉండాలన్నమాట. అగరొత్తులు వెలిగిస్తాము, కర్పూర హారతి, ఇవన్నీ వలన ఇంట్లో ఎక్కువ కాస్మిక్ ఎనర్జీ విడుదలయ్యి నెగిటివ్ ఎనర్జీ నెట్టివేయబడుతుంది. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉన్నట్టుగా మీకు అనిపిస్తే ఏం చేయండి, వారానికి మూడు రోజులు ధూపం వేయండి. మరి మా ఇల్లు నల్లగా అయిపోతుందా ధూపం వేస్తే, బూజులు అదేమంటారు ధూపం వేస్తే నల్ల నల్లగా అవుతుందా, గోడలు పాడవుతాయా అనే ఆలోచన వద్దు. జీవితమే పాడైపోతుంది నెగిటివ్ శక్తుల వలన తెలుసా. గోడలు పాడైపోతే ఏముంది, ఒక ఒక ఐదు సంవత్సరాలకో లేకపోతే పది సంవత్సరాలకో ఒకసారి పెయింట్ వేయించుకోవచ్చు. నిజానికి మా గోడలు ఏం పాడు కాలేదండి, నేనైతే ఊరికి ఊరికే ధూపం వేస్తుంటా. అంతేకాదు చిన్న యజ్ఞం కూడా చేస్తుంటా అప్పుడప్పుడు నేను ఆవు పిడకలతోని ఆవు నెయ్యి వేసి లవంగాలు వేసి అట్లాంటిది ఒకటి ఉంటుంది. అందులో స్వీట్ కూడా సమర్పించాలి ఆ యజ్ఞంలో, వెలుతురులో అంటే ఉంటుంది కదా యజ్ఞం కుండం యజ్ఞంలో. అట్లా మనము అదొక చిన్న యజ్ఞం కూడా అది నెలకొకసారి అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఇట్లా చేస్తూ ఉండడం వలన మనకి నెగిటివిటీ అనేది బయటికి నెట్టివేయబడుతుంది. ఇంట్లో దయ్యాల భూతప్రేత పిశాచాల సినిమాలు చూసి వాటి గురించి మాట్లాడుకుంటూ ఇంట్రెస్టింగ్గా ఆహా భూతం అట్లుంటుందా దయ్యం ఇట్లుంటుందా అనుకుంటూ చర్చలు పెట్టుకోమాకండి. ఎందుకంటే వాటికి ఇష్టం అనమాట. ఆహా మా గురించే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి మేము వీళ్ళ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండిపోతాము, వీళ్ళకు మేమంటే చాలా ఇష్టం ఉన్నట్టుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుందని అనుకుంటారు అనమాట. కాబట్టి అట్లాంటి పని చేయొద్దు. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో నాకు బుద్ధి జ్ఞానం వస్తున్నప్పుడు నేను మా చెల్లెలు మా తమ్ముడు మేము చిన్నోడు చా చాలా చిన్నోడు అనమాట. కానీ మేము ముగ్గురం, నేను మా తమ్ముడు మా చెల్లి ముగ్గురం కలిసి దయ్యం ఎప్పుడు కనిపిస్తుందా చూద్దామా అని నేను చెప్పేదాన్ని అనమాట. అదే అక్కడుంది ఇక్కడుంది అట్లుంది ఇట్లుందని. వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుందేమో అని ఎదురు చూసేవాళ్ళు అనమాట. అట్లా ఊరికే ఆ టాపిక్సే మాట్లాడుకుంటూ ఉండడం కరెక్ట్ కాదు, తప్పనమాట అది. ఇంట్లో ఏం టాపిక్స్ నడవాలంటే రామాయణము, మహాభారతము, మహాభాగవతము తెచ్చిపెట్టుకొని భాగవతం చదవడము, రామాయణం చదవడము. అంతేకాకుండా దేవుళ్ళ గురించి చర్చించుకోవాలి, పూజల గురించి, ఏమైనా అమ్మవారు భండాసురుని ఎట్లా చంపింది, రక్తబీజుడిని ఎట్లా సంహరించింది, ఇలాంటి విషయాలు మా పిల్లలకు కూడా చెప్తుంటా. రామాయణం కూడా వాళ్ళకు తెలియకున్నా కూడా అప్పుడు చిన్నప్పుడు చెప్పేసిన, రామాయణం ఇప్పుడు తెలుసులే వాళ్ళకి. అట్లాంటివి చిన్న చిన్న స్టోరీస్ చెప్తూ ఉండాలి పిల్లలకి. లేకపోతే మనం సెల్ ఫోన్లో కూడా భూతప్రేత పిశాచాలకు సంబంధించిన వీడియోస్ చూడకుండా చక్కగా ఆధ్యాత్మికపరమైన వీడియోసే చూడాలి. ఎందుకంటే అవి ఆకర్షణ, ప్రకృతిలో మనకు కనిపించకపోయినా ఉంటాయి కాబట్టి అవి ఆకర్షితం అయ్యి మన ఇంట్లోకి వస్తాయి అన్నమాట. ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చినా అవి ఒక్కొక్కసారి వచ్చినా అవి వెళ్ళిపోతాయి. ఆ ఇల్లు కరెక్ట్గా, అరే ఈ ఇంట్లో అంతా ఆధ్యాత్మికపరమైనవి ఉన్నాయని మనం ముచ్చట పెట్టినాం అనుకోండి వాటి గురించి, అప్పుడు అవి మన పక్కలో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ముచ్చట్లు మానేయండి దయ్యాల గురించి, భూతప్రేత పిశాచాల గురించి. ఓకే అండి, ఇంకా చెప్తా వినండి. మనము ఇంటి చుట్టూ కూడా కొన్ని మొక్కలు, మంచిగా మొక్కలు పెంచుకోగలిగితే, మీకు ప్లేస్ లేదు అపార్ట్మెంట్లో ఉన్నారు అన్నప్పుడు మీరు ఇండోర్ మొక్కలు కూడా ఉంటాయి, ఇంట్లో పెరిగే మొక్కలు కూడా ఉంటాయి, మళ్ళీ బయట పెరిగే మొక్కలు ఉంటాయి. కొన్ని మొక్కలు అయితే కలెక్ట్ చేసుకొని మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. మొక్కలు మనకు నెగిటివ్ ఎనర్జీని విపరీతంగా బయటికి నెట్టి వేసేస్తాయండి. ఇంకోటి ఏంటంటే లలితా సహస్రనామాలు చదివే రోజుల్లో భయంకరమైన కష్టాలు అనుభవించిన అని నేను చెప్పా కదండి. నిన్ననే చూడామణి వన్యం ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను చూడండి నా కష్టాలు. అయితే ఒక దిక్కు ఆధ్యాత్మికత్వంలో ఉన్నా కూడా విపరీతమైన కష్టాలు అనమాట. అప్పుడు ఏడుస్తూ ఉన్నప్పుడు ఒకసారి లలితాదేవి అమ్మవారు ముసలమ్మ రూపంలో జరీ చీర కట్టుకొని పసుపు మొహంతో పెద్ద బొట్టు పెట్టుకొని బంగారు ఆభరణాలు ధరించి ఉంది అమ్మవారు అని చెప్పేసి నా కలలోనే అర్థమైపోయింది. అమ్మ అని చెప్పేసి కూర్చున్న ఆమె దగ్గర, కాళ్ళ దగ్గర మా నమస్కారం పెట్టి, అప్పుడు ఆమె రాగాకులు మర్రాకులు మీ ఇంటికి తోరణాలు కట్టు, మీ ఇంట్లో తోరణ మీ ఇంట్లో తోరణాలు కట్టండి, మీ ఇంటికి కాదు, మీ ఇంట్లో తోరణాలు కట్టమ్మా అని అన్నదనమాట. అని మాయమైంది కలలో. మళ్ళీ వెంటనే మేలుకోవచ్చినప్పుడు రాగాకులు మర్రాకులు కడితే ఆ పరిష్కారం అవుతుంది, నా కష్టాలు తగ్గుతాయని చెప్పేసి నాకు మెదడులో హింట్ కూడా వచ్చింది. అప్పుడు కుండలిని అవేకనింగ్ టైం కదా, అప్పుడు హింట్ కూడా వచ్చింది. కానీ నా కుటుంబము అలాంటి సహకరించే కుటుంబం కాదన్నమాట. రాగాకులు మర్రాకులు తెచ్చియరు, ప్లస్ అసలు నేను తెచ్చుకొని ఎక్కడి నుంచో తెచ్చుకొని కట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఒకవేళ కట్టుకున్నా అవి పీకి అవతల పారేస్తాడు మా ఆయన. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నేను అమ్మవారు చెప్పినవి చాలా చెప్పింది అమ్మవారు, కానీ నేను చేయలేకపోయినా. ఇప్పటికీ కూడా అమ్మవారు ఏదో ఒకటి చెప్పినా కూడా అది నేను చెయ్యలేకపోతున్నారన్నమాట. లలితా సహస్రనామాలు మళ్ళీ స్టార్ట్ చేసే ముందల ఏంటిది తామర పూలతోని పూజ చేపియమని చెప్పింది ఒక గుడి చూపించి, అష్టోత్తర శతనామావళి. కానీ అది నేను చెయ్య చెయ్యలేకపోయినా, లేట్ అయిపోతుంది లలితా సహస్రనామాలు చదవలేకపోతున్నా అని చెప్పేసి అమ్మనే పర్మిషన్ అడిగితే గులాబీ పూలతో ఇంట్లో చేసుకోమని చెప్పింది. వాటినే తామర పువ్వులుగా భావిస్తూ ఒక్కొక్క గులాబీ పువ్వును తామర పువ్వులాగా ఎక్స్పెక్టేషన్ చేస్తూ, ఇమాజినేషన్ చేస్తూ, అక్కడ ఊహిస్తూ ఒక్కొక్క గులాబీ పువ్వును తామర పువ్వులాగా పెట్టి లలితాష్టోత్తర శతనామావళి చదివి నేను లలితా సహస్రనామాలు మొన్న అక్షయ తృతీయ రోజు ప్రారంభించేసిన. లలితాష్టోత్తర శతనామావళి కూడా చాలా పవర్ఫుల్ అండి. లలితా సహస్రనామాలు చదవలేని వాళ్ళు లలితాష్టోత్తర శతనామావళి చదవండి. నిన్ననే నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన, రాత్రి లైవ్ పెట్టినా అనమాట. సిక్స్ థర్టీకి లైవ్ పెట్టినప్పుడు ఆ లైవ్లో నేను లలితాష్టోత్తర శతనామావళి చదివిన చదివి వినిపించి దాని యొక్క గొప్పతనం చెప్పిన. ఆ లైవ్ వీడియో చూడండి మీరు, దాని లింక్ నేను కామెంట్ బాక్స్లో ఇస్తాలేండి. అందులో నేను కొన్ని ఇంకొన్ని స్తోత్రాల గురించి కూడా చెప్పిన, ఈ స్తోత్రం అట్లుంటుంది, ఆ స్తోత్రం ఇట్లుంటుంది అని చెప్పేసి చూడమని వన్యం ఛానల్లో అండి అది, కానీ లింక్ నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను. అయితే ఈ విధంగా ఇంట్లో ఎప్పుడు స్తోత్రాలు, రామాయణాలు అవి ఇవి చదువుతూ వాటి గురించే మాట్లాడుకుంటూ, సరే ఆ వాటి గురించి అందరూ ఎందుకు మాట్లాడుకుంటారు, ఇంటిలో వేరే వాళ్ళు మాట్లాడాలి కదా మనం మాట్లాడినా కూడా, బాక్స్లో ఇస్తాను. అయితే ఈ విధంగా ఇంట్లో ఎప్పుడు స్తోత్రాలు, రామాయణాలు అవి ఇవి చదువుతూ వాటి గురించే మాట్లాడుకుంటూ, సరే ఆ వాటి గురించి అందరూ ఎందుకు మాట్లాడుకుంటారు, ఇంటిలో వేరే వాళ్ళు మాట్లాడాలి కదా మనం మాట్లాడినా కూడా, వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా మనం మాత్రము వాటి టాపిక్ మాట్లాడకపోవడం మంచిది, వేరే ఏదైనా మాట్లాడుకోండి. అయితే ముఖ్యంగా నిత్య పూజ వలన ఎక్కువగా మనకి భవిష్యక్తి విడుదలవుతుంది. నిత్య పూజలో నైవేద్యాలు పెట్టడము కంపల్సరీ అనే విషయాన్ని మర్చిపోవద్దు. నైవేద్యాల వలన కూడా ఎక్కువ శక్తి విడుదల, ఇంకా డబల్ శక్తి విడుదలవుతుంది. చేతనైనప్పుడల్లా నైవేద్యాలు చేయండి. ఇంకోటి ఏంటంటే మనము పూజ గది కూడా నీట్గా పెట్టుకోవాలి. పూజ గదిలో అలంకరణ సామాగ్రిలు అవన్నీ పెట్టి పెడితే బూజులు పడతాయండి. నేను పెట్టి చూసిన, ఎంట ఎప్పుడంటే పన్నెండు సంవత్సరాల క్రితము అలాంటి కార్యక్రమం కూడా చేసిన. అప్పుడు బూజులు బట్టి మొత్తము దుమ్ము ధూళి పేలిక పేరుకపోయింది ఫిఫ్టీ డేస్కే. ఇట్లా కాదు, శుభ్రంగా ఉండాలని చెప్పేసి అలంకరణలు సామాగ్రి అని తీసేసిన నేను. ఇప్పుడు నార్మల్గా ఎవరికైనా పని లేకపోతే రెండు మూడు రోజులకు ఒకసారి బూజులు పట్టినా ఏందని అబ్జర్వేషన్ చేసుకుంటూ పెట్టుకుంటే అలంకరణ సామాగ్రి మీరు పెట్టుకోండి. కాకపోతే మా పూజ గది నేను అప్లోడ్ చేసా కదా చూడమని వన్యం ఛానల్లో, మొన్న కూడా ఒక రెండు రోజుల కింద కూడా ఒక షార్ట్ పెట్టా మా పూజ గది ఎట్లుందో చూడండి. అసలుకి ఫొటోస్ తప్ప విగ్రహాలు ఉండవు. అప్పుడు కూడా లలితాదేవి విగ్రహమే ఉండే, కానీ ఇప్పుడు లలితాదేవి విగ్రహం కూడా లేదు, తెచ్చుకుంటా తర్వాత. అయితే కానీ ఎక్కువ విగ్రహాలు కూడా నేను పెట్టనండి, ఎందుకంటే విగ్రహాలు తోముకుంటూనే జీవితాన్ని గడపవలసిన అవసరం ఇంకా అంతేనా అని చెప్పేసి ఒక రకంగా అనిపించి నేను విగ్రహాలన్నిటి తీసేసిన. వెండి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కానీ ఎప్పుడో తీసేసిన. సమయం అనేది దానికి వెచ్చించకుండా ఫోటోలను పెట్టేసి, పరమాత్మ ఒక్కడే కాబట్టి ఫోటోలు కూడా తక్కువ పెట్టుకొని చక్కగా పూజకి మానసికంగా బంధం భగవంతుడితో ఏర్పరచుకోవడానికి తహతహలాడాలి, దానికి సమయం అనేది కావాలి కాబట్టి ముఖ్యంగా స్తోత్రపారాయణాలు అంటే ఇష్టం కాబట్టి స్తోత్రపారాయణాలు ఎక్కువ చేయొచ్చు కాబట్టి కొంచెం పూజ గదిలో నింపేయలేదు సామాన్లన్నీ.
దుమ్ము ధూళి ఎక్కువ పేరుకుంటుంది, వర్క్ దానికే సరిపోతుంది అని చెప్పేసి ఎక్కువ స్తోత్రపారాయణాలకే నేను ప్రిఫరెన్స్ ఇచ్చిన అనమాట. స్తోత్రపారాయణాలు, నిత్య పూజ, ఇల్లు నీట్గా ఉంచుకోవడము, ప్లస్ ఈ పసుపు గడపలు, మామిడాకులు అయితే నేను మా కొత్తింటికి వచ్చిన తర్వాత ఇప్పుడున్న ఇల్లు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఈ ఇంటికి వచ్చిన తర్వాత మామిడి చెట్లు అయితే మా కాలనీలో చాలా పెట్టారు కాబట్టి మేమైతే పెట్టలేదు, పైపులు ఇరుగుతాయని. కానీ వేరే వాళ్ళు పెట్టేసిండ్రు. అప్పుడు పైపులు ఇరుగుతాయని పెట్టనీయలేదు లా ఎవరు లీడర్స్, కాలనీ లీడర్స్. ఆ తర్వాత తర్వాత ఏమైందంటే పది పన్నెండేళ్లకు ఎవరు పట్టించుకోవట్లేదు ఇంకా కాలనీ లీడర్స్. కాబట్టి అందరూ మామిడి చెట్లు ఇవన్నీ పెట్టేసుకుంటున్నారండి. పైపులు ఇరిగినా సరే అనుకుంటారు, పెట్టేస్తారు. అయితే అయితే మామిడి చెట్లు చాలా ఉన్నాయండి మా పక్కింట్లోనే, మా ఎదురింట్లోనే ఉన్నాయి. కాబట్టి ఎదురింటి ముంగటనే ఉంటాయి. కాబట్టి ఎక్కడంటే అక్కడ మామిడి చెట్లు కాబట్టి మామిడాకులు అయితే మాటి మాటికి కడుతూనే ఉంటా. కానీ అన్ని డోర్లకు కట్టినప్పుడు విపరీతమైన బాడీ పెయిన్స్ వచ్చినాయండి నాకు. మొత్తం నాలుగైదు డోర్లు ఉన్నాయి మాకు గుమ్మాలు. కాబట్టి మెయిన్ డోర్కి ప్లస్ మెయిన్ డోర్కి కూడా ఒక్కొక్కసారి కట్టాను. కానీ పూజ do puja కబోర్డుకి కడతా. అంటే మన పూజ కబోర్డు ఉంటుంది కదా మాది, దానికి కడతా. దానికి కూడా రెండు సీలలు కొట్టి తాడు కట్టిన. దానికి మామిడాకులు అయితే ఎప్పుడు ఫ్రెష్గా మామిడాకులు ఉంటాయండి, ఉంటాయి. ఈ మధ్య బిజీ అయ్యి నేను కట్టట్లేదు, కానీ పక్కకే కదా ఇట్లా దించుకు రావడము, కడగడము, కట్టేయడము, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీకు ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నట్టయితే రాగి మర్రాకులు కట్టుకోండి. ఇది నాకు అమ్మవారే చెప్పింది. అయితే ముఖ్యంగా ఈ నెగిటివ్ ఎనర్జీని ఈ విధంగా తరిమి కొట్టచ్చండి. ఎంత భక్తి చేస్తుంటే, ఎంత భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే మీరు అంత భగవత్ శక్తి అనేది ఇంట్లో విడుదలవుతుందండి. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అనేది పారిపోతుంది తోక ముడుచుకొని, అదన్నమాట. ముఖ్యంగా ఇక్కడ లాజిక్ ఏంటో నేను చెప్తా. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మన పాపకర్మలే అని చెప్పిన కదా. మనం భగవత్ ఎనర్జీని ఎక్కువగా విడుదల చేస్తూ మనము భగవత్ భగవంతుని ఆరాధన ఎక్కువగా చేస్తున్నప్పుడు మన పాపకర్మ భస్మం అవుతుంది, అవుతూ ఉంటుంది, క్షీణిస్తూ ఉంటుంది. అట్లనే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కూడా అవి మన పాపకర్మలే కాబట్టి అవి కూడా క్షీణించి క్షీణించి అవి వెళ్ళిపోతాయి. అప్పుడు మెల్లిమెల్లిగా మన ఇల్లు కాంతివంతంగా తయారు కావడము, ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతూ ఉండడము, ఇంట్లో ఇంటికి రాగానే మనశ్శాంతిగా అనిపించడము, హాయిగా ఇంట్లో నిద్ర సరిగ్గా రావడము. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు నిద్ర కూడా సరిగ్గా రాదు. అప్పుడు నిద్ర హాయిగా నిద్రపోతూ ఉండడము, ఇవన్నీ మంచి మంచి పనులన్నీ జరుగుతూ మనకు మంచి రోజులు రావడం స్టార్ట్ అవుతుంది. అంటే మన పాపకర్మ క్షీణించింది, వెళ్ళిపోయింది అని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా ఇంటిని ఉంచుకోగలిగితే మీరు నెగిటివ్ ఎనర్జీని మెడబెట్టుకొని గంట వే గెంటి వేసినట్టు అయిపోతుంది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.